Swatantra Bhakti ప్రేక్షకులకి నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అలా అంటే నా మనసు నా అధీనంలో లేదు, ఆమె అందానికి నేను మోహితున్నయ్యాను, ఆమెనే చూడాలనిపించడం, ఆమెని చేరాలనిపించడం, ఆమెతో ఉండాలనిపించడం, మరి ఇవన్నీ నా మనసులో వచ్చినటువంటి కోరికలు ఆలోచనలే కదా. వీటిని నేను నా అదుపులో ఉంచుకోలేకపోయాను కదా, నా అదుపులో ఉంచుకోలేకే ఆమెకి దగ్గరయ్యాను కదా, నేను చాలా తప్పు చేశాను. నేను ఇక నుంచి ఈ మోహాన్ని కూడా వదిలేసి మోహాన్ని జయించడం కోసమైనా నేను తపస్సు చేయాలని ఆయన కూడా తపస్సుకి వెళ్ళిపోయాడు. అక్కడే వదిలేసి పాపం ఆ పుట్టినటువంటి పసుకందిని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. చూడండి, ఈ నా మోహానికి లోనవ్వటం వల్ల జరిగినటువంటి అనర్థం, ఒక స్త్రీమూర్తి, ఒక పసి కూనకి తల్లిదండ్రులు అనేవాళ్ళు లేకుండా అయిపోయారు. సో అక్కడ తప్పు విశ్వామిత్రుడు ఒక్కడదేనా అంటే ఆయనను పరీక్షించడానికి వచ్చింది మేనక. కానీ ఆమె కూడా మరి విశ్వామిత్రుడి యొక్క అందానికి కానీ ఆయనలో ఉన్నటువంటి తపస్సుకు కానీ ఇంకా ఆమెకి ఏమి నచ్చినాయో ఆమె కూడా కొంత మరి విశ్వామిత్రుడు దానికి ఇదైంది కదా, కొన్నాళ్ళు ఉండి ఆయనను పరీక్ష చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఈమె కూడా మరి ఆయన మోహానికి లోనైపోయింది. ఇక్కడ ఇద్దరు మోహ పడడం వల్ల ఒక స్త్రీ, ఒక శిశువు జన్మించింది, కానీ ఆ శిశువు అనాథ అయిపోయింది. సో మనం భవిష్యత్తులో చేసేటువంటి పనులు, మన స్త్రీ పురుషులు యవ్వనంలో ఉన్నటువంటి బాలబాలికలు చేసేటువంటి పనులు ఎలా ఉండాలి, దాని ఫలితం ఎలా ఉంటుంది అనే దానికి ఉదాహరణ శకుంతల జననం. చూసిన ప్రతిదానికే ఆకర్షితులం అవ్వకూడదు. సృష్టిలో చాలా అందాలు ఉంటాయి, అందులో స్త్రీ కూడా ఒకటి. చూసిన దానికి యవ్వనంలో ఉన్నప్పుడు ఆ చూసిన ఆకర్షణకి లోనవ్వద్దని ముందుగా విశ్వామిత్ర మహర్షి ఒక రకంగా మనకి విశ్వామిత్రుడు మేనక హెచ్చరించారు. ఈ అమ్మాయిని ఆ నదీ తీరంలో వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ సమయంలో శాకుంతలం అనేటువంటి పక్షులు వాటి రెక్కలతో ఆ పసిపిల్లని రక్షిస్తూ ఏ జంతువు, ఏ క్రూర మృగాలు, ఏ నక్కో ఇంకో తోడేలు ఇంకోటి ఇంకోటి ఈ పసిపిల్లని తినకుండా ఉండడానికని, ఆ అమ్మాయికి ఏమి హాని చేయకుండా ఉండటానికి ఆ శాకుంతలం పక్షులు తన రెక్కలతో అమ్మాయిని కాపాడుకుంటూ వచ్చింది. అదే సమయంలో ఈ కణ్వ మహర్షి ఆ పక్కకి రావటం, ఆ పసికూనను చూడటం, ఆ పక్షులు ఆ పిల్లల్ని అంత ప్రేమగా ఆదరించటం. చూడండి, మనుషులే కాదండి పశుపక్షాదులకు కూడా ఎంత ప్రేమ ఆదరణ ఉందో చూడండి. ఇద్దరూ మాకు సంబంధం లేదని వదిలేసి వెళ్ళిపోతే జనసంచారం లేనటువంటి ఆ ప్రాంతంలో పక్షులు ఆ పిల్లని రక్షించినాయి. ఎంతటి పక్షులలో కూడా ఎంత ప్రేమ గుణం ఉందో మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఆ అమ్మాయిని తీసుకుని ఈ శాకుంతలం పక్షుల ద్వారా రక్షించబడింది కాబట్టి ఆ పిల్లకి శాకుంతల అని పేరు పెట్టారు. ఆ శకుంతలని నేనే అని చెప్పింది దుష్యంతుడికి. ఆయన మొత్తం కథంతా విని, నిన్ను చూడగానే నా మనసు నీకు ఆకర్షితమైంది, నా మనసులో నీ మీద తెలియని ప్రేమ కలిగింది, నిన్ను చూసిన వెంటనే నాకు అప్పుడే అనిపించింది నేను ధర్మంగా పాలన చేసేటువంటి వాడిని, ఈ ఒక బ్రాహ్మణ కన్యకి నా మనసు ఆకర్షితం అవ్వదు, నేను ధర్మబద్ధుణ్ణే కదా, ధర్మంగానే ఉన్నాను కదా అని నన్ను నేను ప్రశ్న చేసుకున్నాను. ఎందుకంటే నేను క్షత్రియుని అయినప్పుడు క్షత్రియ స్త్రీనే నేను నా మనసు కూడా కోరుకుంటుంది, వేరే అందులోనూ పవిత్రమైనటువంటి ఈ బ్రాహ్మణ స్త్రీని కోరుకునే నా మనసు కోరుకోదు, అటువంటి తప్పు పని నా మనసు చెయ్యదు అని నన్ను నేను ఇందాకటి నుంచి ప్రశ్నించుకుంటూ ఉన్నాను. అయితే నా మనసు సరైన అమ్మాయినే ఎన్నుకున్నది, నేను అధర్మం పని ఏమీ చెయ్యలేదు అని చెప్పాడు. స్వస్తి.